శ్యామల బెట్టింగ్ యాప్స్ అంశంపై విచారణ జరుగుతుంది బెట్టింగ్ యాప్స్ అంశం కోర్టు పరిధిలో ఉంది ఇప్పుడు ఈ అంశంపై స్పందించలేను పోలీస్ విచారణకు సహకరిస్తాను నాకు చట్టాలపై నమ్మకం ఉంది బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ తప్పు నష్టపోయిన వారు ఎవరైనా ఉంటే ఆ లోటు తీర్చలేనిది ఇకపై బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేయం అనఫీషియల్ అవుతుంది ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు సో డెఫినెట్గా గా నేను ఇన్వెస్టిగేషన్ ఆపరేట్ చేస్తున్నాము చట్టాల మీద న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా కల్పించి పట్టుకోవడంలో నేను ఎంతవరకు సహాయం చేయగలను అందరికీ డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది తప్పు ఆ కుటుంబానికి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చులేనిది ఇంకా ముందు ఇలాంటివేమి జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తున్నాం